News Medak జిల్లాలో నాలుగు రోజుల పాటు కురిసిన వర్షాలకు అన్నదాతలు ఆర్థికంగా నష్టపోయారు. కల్లాల కింద నీళ్లు చేరుకోవడంతో ధాన్యమంతా కూడా తడిసి మొలకెత్తింది. కొనుగోలు కేంద్రాలకు ధాన్యం తెచ్చి నెల రోజులవుతున్నా కొనడం లేదని రైతులు ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వం వెంటనే ధాన్యం కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. తేమ శాతం, హమాలీలు, లారీల కొరత అంటూ అధికారులు కొనుగోళ్లు ఆలస్యం చేస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. మెదక్ జిల్లాలో తడిసిపోయినటువంటి ధాన్యం కొనుగోలులో జరుగుతున్న జాప్యంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ నర్సపూర్ మార్కెట్ యార్డ్ నుంచి అందిస్తారు.
అకాల వర్షాలు అన్నదాతను ఆగమాగం చేస్తున్నాయి. గత నాలుగైదు రోజులుగా కూడా ఉమ్మడి మెదక్ జిల్లాలో వరుసగా వర్షాలు కురుస్తున్నాయి. కురిసినటువంటి వర్షాలతో ఇటు కల్లాల వద్ద మొత్తం పూర్తిగా వరిధాన్యం అంతా కూడా తడిచిపోయినటువంటి పరిస్థితి. నేను ప్రస్తుతం మెదక్ జిల్లా నర్సాపూర్ మార్కెట్ యార్డ్లో ఉన్నాను. మనం విజువల్స్లో చూసుకోవచ్చు, ఈ ధాన్యం అంతా కూడా పూర్తిగా తడిచిపోయినటువంటి పరిస్థితి. గత నాలుగైదు రోజులుగా కూడా వర్షం వర్షం ఎడతెరిపి లేకుండా వర్షం రావడంతో మొత్తం తడిచిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం విజువల్స్లో చూసుకోవచ్చు, ధాన్యం అంతా కూడా పూర్తిగా తడిచిపోయి నీళ్ళన్నీ కూడా నీళ్లు మొత్తం ధాన్యం కింద నిల్వ పేరుకుపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది విజువల్స్లో. ఇటు ధాన్యం కూడా పూర్తిగా మొలకెత్తినటువంటి విజువల్స్ అయితే మనం చూసుకోవచ్చు. ధాన్యం అంతా వానకు తడిసి గత నాలుగైదు రోజులుగా కూడా వరుసగా వర్షాలు కురుస్తుండడంతో ధాన్యం అంతా కూడా పూర్తిగా తడిచి ఇలా మొలకెత్తినటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. దీంతో రైతన్నలు మాత్రం తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షానికి మొత్తం మొలకెత్తి వచ్చి
లోపలికైనా వచ్చింది సార్, ఇగో మొత్తం ఇగో లోపలికైనా వచ్చింది. అక్క నెల అవుతుంది సార్.
ఎన్ని రోజులు అవుతుందమ్మా మీరు తెచ్చి ఇక్కడ? నెల రోజుల నుంచి ఎవరు తీసుకోవట్లేదా?
ఎవరు పట్టించుకుంటూనే లేరు ఈ వడ్లని.
ఎందుకు?
ఈ వడ్లను పట్టించుకుంటూనే లేరు. సీరియల్ ప్రకారం అంటారు, పెడతలేరు, చేస్తలేరు.
మరి మీరు వచ్చి నెల రోజులు అయిందని అంటున్నారు కదా, హమాలీలు ఉన్నారా మరి?
హమాలి రెండు కాంటలు నడుస్తున్నాయి సార్. రెండు కాంటలు, రెండు ఎకరాలు సార్.
ఎన్ని ఎకరాలలో వేసిరు మీరు వరి? రెండు ఎకరాలు వేసిరు, మొత్తం మొలకలు వచ్చి.
మొత్తం మొలకలు వచ్చినాయి సార్. కౌలు భూమి సార్ ఇది. అట్లా
మరి తడిసిన ఇట్లా బియ్యం వడ్లు కూడా కొంటామని చెప్పి గవర్నమెంట్ చెప్పింది కదా, కొంటామన్నారా?
కొంటామంటారు కానీ సార్ పెడతలేరు సార్. అట్లా వడ్లు పెడతలేరు సార్.
ఇది అంటే మొత్తం అంతా కూడా వరి కుప్ప కుప్ప లోపల నుంచి వరి కుప్ప నుంచి మొత్తం ఇట్లా మొలక మొలకలు వస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. దీంతో అసలు రైతులు ఏం చేయాలో ఆ దిక్కుతోచని స్థితిలో అయితే వారైతే ఉన్నారు. వారంతా కూడా పూర్తిగా ఇట్లా మొలకలు రావడంతో అసలు ఈ వరి అంటే కనీసం కాంటేయడానికి కూడా పనికిరాదని చెప్పి అయితే వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చెప్పండి, అసలు ఎన్ని రోజులు అవుతుంది మీరు ధాన్యం తెచ్చి, అసలు ఏమంటున్నారు అధికారులు?
ఇరవై ఇరవై రోజుల దాకా అవుతుంది సార్. ఇరవై రోజుల దాకా అవుతుంది సార్ ధాన్యం తెచ్చి. కొంట కొంటామనే మనిషి మానవులు లేరు. బయటకు వెళ్ళి బయట అమ్ముకున్న వాళ్ళు వస్తున్నాయి, లారీలు వస్తున్నాయి, గోదాంలో దింపుకుంటారు, పంపిస్తుర్రు, అయిపోతుంది. మాకు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఘోష అవుతుంది సార్. మేము కూడా గట్లనే అమ్ముకున్నా కానీ మాకు పరి అటు ఇటు లాస్ లాభం అమ్ముకున్నా కానీ మేము కూడా మంచిగా నిమ్మలంగా ఆపి ఇంటికాడ ఇల్లు కూడా ఆపి ఇంటికాడ వండుకుంటే ఇది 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 వేసి పెట్టి కూడా మాకు మోసమైంది సార్. ఇది ఏది ఇలా వడ్లు అమౌంట్ ఎక్కువ వస్తుంది, మీకు సేఫ్టీ ఉంటుంది రైతులకు, ప్రతి ఒక్క రైతుకు సేఫ్టీ ఉంటుంది అని చెప్పారు సార్. ప్రతి ఒక్క రైతు ఇలా తీసుకొచ్చారు తీసుకొచ్చారు మంచి అప్పుడు నడిచింది. పాపగారు మనిషి మంచిగా నడిచింది సార్. పాపగారు మనిషి దగ్గర పోయిండు, మొత్తం దగ్గర చూసుకుంది సార్ దీన్ని.
అవంతా పెద్ద కుప్ప సార్ అక్కడ. అవంతా పెద్ద కుప్ప.
అంటే వర్షానికి
ఇప్పటికి ఎండినవి వడ్లు పెట్టడానికి మనుషులు లేరు ఇక్కడ. ఎండినవి పెడతలేరు. మేమా అంటే బారదం లేదు, లారీలు వస్తలేవు, కాలేజీలు బయట నుంచి లోడ్ వస్తుంది, ఇక్కడ కాల్ చేస్తారు.
ఖాళీ అవుతలేవు.
ఇక్కడ మాత్రం ఇక్కడనే ఉంటున్నాయి అంతే.
బయట ఊర్లలో వస్తే ఖాళీ అవుతుంది.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు. అంటే ఆ ప్రైవేటును ఆశ్రయించినటువంటి రైతులే ఆ ఉన్నటువంటి ధాన్యాన్ని అమ్ముకొని వాళ్ళు అయితే ఇప్పుడు లాభపడ్డారు. ఆ గవర్నమెంట్కి అమ్ముకున్నటువంటి ధాన్యం, ఐకేపీ కొనుగోలు కేంద్రాలు ఉన్నటువంటి ధాన్యం ఏదైతే ఉందో ఆ ధాన్యాన్ని అమ్ముకుందామని చెప్పినటువంటి వచ్చినటువంటి రైతులకు మాత్రం కన్నీళ్ళే మిగులుతున్నాయని చెప్పి అయితే రైతులు అయితే చెప్తా ఉన్నారు. వెంటనే తమ ధాన్యం కొనుగోలు చేయాలని చెప్పి అయితే రైతులు వేడుకున్నట్టు వేడుకుంటున్నటువంటి పరిస్థితి. మరో రెండు మూడు రోజులు కూడా వర్షాలు కురుస్తున్నాయన్న వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో మాత్రం రైతులు ఇంకా వారు దిక్కుతోచని స్థితిలో అయితే పడ్డటువంటి పరిస్థితి అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, NTV, Medak జిల్లా నుంచి.